చాలా రోజుల పాటు ఈ డ్రగ్స్ తీసుకున్న వారు సైకోసిస్లుగా మారిపోతున్నారు. వీళ్ళలో వింత వింత చేష్టలు కూడా ఉంటున్నాయి. మతిమరుపు, అనుమానం వంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. నెలల తరబడి డ్రగ్లు తీసుకునేవారు అస్తమానం డల్గా ఉంటూ ఏదో బతకాలి కాబట్టి బతుకుతున్నట్టు ఉంటారు. వీళ్ళ వీళ్ళలోని మోటివేషను, చలాకీదనం లాంటివి ఉండవు. దీన్నే లైఫ్ ఏ మోటివ్ సిండ్రోమ్గా వ్యవహరిస్తారు. ఎండిఏ ఎండిఎం డ్రగ్ వాడిన వాళ్ళు అగ్రెసివ్గా ఉంటారు. టీనేజీలో ఇరిటబుల్ సిండ్రోమ్ ఉండడం, కుటుంబ సభ్యులు పట్టించుకోకపోవడం, ఎవరితో సన్నిహితంగా లేకపోవడం వంటివి చేస్తుంటారు. ఇలాంటివి టీనేజర్లు ఎక్కువగా కనిపిస్తుంటాయి. డ్రగ్స్ తీసుకుంటున్న వాళ్ళు ఎక్కువగా టీనేజర్లు పదిహేను నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉంటున్నారు అన్నమాట. ఇలాంటి వాళ్ళు ప్రతి నెల ఒక వెయ్యి మంది దాకా మానక మానసిక చికిత్సాలయానికి వస్తున్నారు. హైదరాబాద్లోని ఈ విషయాలు ఎక్కువగా పెరిగిపోతున్నాయి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వైద్యులు కౌన్సిల్ చేసినా సరే ఫ్రెండ్స్తో కలిసి గంజాయి తీసుకుంటున్నారు. గతం కన్నాను ఇప్పుడు పదిహేను శాతం పెరిగింది. డోసును బట్టి చికిత్స ఉంటుందన్నమాట. మారక దయ మారక ద్రవ్యాలు రెండు రకాలుగా ఉంటాయి. స్టిమ్యులెంట్స్, నాన్ స్టిమ్యులెంట్స్గా వీటిని వ్యవహరిస్తారు. నాన్ స్టిమ్యులెంట్స్లో మత్తుగా ఉంటారని కొకైను, ఎల్ఎస్డి, ఏడిఎంలు తదితరాలు స్టిమ్యులెంట్స్ డ్రగ్స్గా ఉంటాయి. హెరాయిన్, కొకైను, డైజోఫియము, గంజాయి తదితరువి నాన్ స్టిమ్యులెంట్స్గా పరిగణిస్తారు. అంటే ఈ రెండు రకాలు ఉంటాయన్నమాట. స్టిమ్యులస్ అంటాయి, నాన్ స్టిమ్యులస్ అంటాయి అన్నమాట. స్టిమ్యులస్ డ్రగ్లు ఏమో హెరాయిన్, కొకైను, do డోపేజియము, గంజాయి నాన్ స్టిమ్యులస్ అన్నమాట. స్టిమ్యులస్వి డ్రగ్స్ తీసుకోకపోతే విత్డ్రాయల్ సిండ్రోము వీళ్ళకి ఎక్కువైపోయి నిద్ర పట్టకపోవడము, కడుపులో నొప్పి, కాళ్ళు చేతులు వణికిపోవడం, విరోచనాలు, బిగ్గరగా ఏడవడం, నోట్లో నుంచి నీరు కారడం లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. స్టిమ్యులస్ డ్రగ్ వల్ల వేగంగా గుండె స్పందనలు పెరుగుతాయి. గుండె వైఫల్యం చెందడం, డీహైడ్రేషను, మూత్రపిండాల వైఫల్యం చెందడం, స్ట్రోక్స్ వంటివి ఇబ్బందులు వస్తాయి. డీహైడ్రేషన్ చనిపోయే ప్రమాదం కూడా ఉంది. వీళ్ళు డోస్ ఎక్కువ తీసుకుంటే ఊపిరితిత్తులకు ఆక్సిజన్ అందకపోవడం వంటి ముప్పులు ఎదుర్కొని గుండెపోటుతోటి చనిపోవడం కూడా జరుగుతుంటుంది.